బీఆర్ త్రిబుల్ నైన్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు మా నమస్కారములు పల్లె పల్లె పలిక పేరు గుండె గుండె నిలిచిన తీరు అభిమానమేరున్న పెన్నిదివి నిరుపేదల సన్నిధి మనతోన్న మారానివి ధైర్యానికి దోస్తానిది ఏదైనా తప్పులున్నా ఏదైనా మాట్లాడకూడదు మాట్లాడినా క్షమించండి వేదికపై ఉన్న ఎంపీపీ గారికి ఎంపీటీసీ గారికి కృష్ణారెడ్డి అన్నకి అక్కకి అందరికి నా నమస్కారాలు నుంచి మండు టెండు అనుకోకుండా నాతో పాటు ఎంత మంది మహిళలు నడిచారంటే అడుగులో అడుగు వేసి వాళ్ళు అంత ఎండ ఉన్నా కూడా చిరునవ్వుగా అక్కారా అక్కారా వెళ్దాం వెళ్దాం అని అంత సపోర్ట్ గా నాతో పాటు నడిచినందుకు అమ్మా మీరందరికీ పేరు పేరున స్థిరస్సు మంచి నమస్కారాలమ్మా నా కష్టాన్ని కూడా పంచుకొని నాతో పాటు ప్రతి గడపకి వాళ్ళంతా ఆనందంగా మా శివన్నకు ఓటేయండి మా కూర్చేపల్లికి ఓటేయండి అని చెప్తున్నారంటే అది కేవలం మామయ్య గారు ఆ రోజు దొనకొండ మండలానికి ఫస్ట్ ఆయన నాతో ఎప్పుడు అనేవారు అమ్మా ఒక్కటే గుర్తుపెట్టుకో దొనకొండ మండలం అనేది నా మానస పుత్రిక లాంటిది నేను ఎప్పుడు దొనకొండ నేను ఎప్పుడు దొనకొండ ప్రజల అభిమానాన్ని వాటికి నా జీవితాంతం రుణపడి ఉంటానమ్మాచేపల్లి కుటుంబం ఎప్పుడు తొనకొని ప్రజలకి మీ అందదలకి మేము ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాము అందరికీ చెప్తున్నాను మామయ్య గారు చెప్పింది ఒకటే మా కుటుంబం మాకు నేర్పించింది ఒకటే ఆకలిలో ఉన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టడం కష్టంలో ఉన్న వారికి కొండంత సాయం చేయటం బాధలో ఉన్న వారికి ఓదార్పి ఇవ్వటం ఈ మూడు తప్ప మా మామి మాకు ఏమీ నేర్పించలేదు మేము అదే బాధలో నడుస్తాము ఇరవై ఏళ్ళుగా ఎన్ని పదవులున్నా పదవులు లేకపోయినా నియోజక వర్గాన్ని మేము అంటి పెట్టుకొని ఉన్నామంటే అది మీ అందరి ప్రేమ మీరు మాపై చూపించే అభిమానం ప్రత్యక్ష పార్టీలు చూస్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు ఐదేళ్లక ఒకసారి పోటీ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు రెండోసారి పోటీ చేయలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఈ దర్శన నియోజకవర్గం మా మనసుకి దగ్గరగా ఉన్న ప్రాంతం మీ అందరికి కూడా తెలిసి ఉండాలి నేను ఈ నియోజకవర్గ ఆడపిల్లని ముల్లమూరు మండలం కమల్ మండక మా నాన్నగారు వెయ్యాలి యుద్ధ పాతిప్రతికంగా చేస్తాము అని మీ అందరికీ ఇక్కడి నుంచి మాటిస్తున్నాను మీ పాటు మీ పాటు మీ కష్టంలో నేను పాలు పంచుకుంటాను నేను చెప్తాను మీ అందరి కష్టం నేను ఈరోజు ప్రతి ఇంట్లో కళ్ళతో చూశాను అమ్మా నీరు ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం అని ఇది ఖచ్చితంగా మేము క్లియర్ చేసుకుని వస్తామన్నా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కి మేము ఓటు ఇచ్చి మీ అందరి దగ్గరికి మళ్ళీ వచ్చి నేను ఓటు అడుగుతాను పొద్దు నుంచి మీ అందరి ఎప్పటికీ తీర్చుకోలేనన్నా ధన్యవాదాలు